అనేటువంటిది. దుర్నీతి అంటే దుష్టత్వము, దుర్నీతి అంటే కపటము, దుర్నీతి అంటే మోసము. కనుక సంఘములో ఉండవలసినటువంటి ప్రేమ, సంఘములో ఉండవలసిన ఆదరణ, సంఘములో ఉన్న ఆప్యాయతను ఎవరైతే చెడగొడుతున్నారో, ఎవరైతే ఆ ప్రేమను ఐక్యతను పాడు చేస్తున్నారో వారు ఎలాంటి వారంట? భక్తిహీనులు. ఎలాంటి వారు చెప్పండి? భక్తిహీనులు. ఈ భక్తిహీనుల మీద ఎవరి కోపము రగులుకుంటుంది? పరలోకము నుండి దేవుని కోపము వారి మీద రగులుకుంటది అని చెప్తా ఉన్నాడు పిల్లరా. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సత్యమును అడ్డగించేవారు. ఈ రోజున సమాజంలో సత్యపు వాక్యాన్ని అడ్డగించేటటువంటి వారు, సువార్తను అడ్డగించేటటువంటి వారు, దేవుని సువార్త చెప్పడానికి వెళుతున్నప్పుడు అనేక మంది దేవుని సేవకులను అవమానించేటటువంటి వారు. ఈ ప్రేమను లోకానికి పంచడానికి దేవుడు అనేక మందిని పిలిచాడు, అనేక మందిని ఎన్నుకున్నాడు, అనేక మందిని నడిపిస్తూ ఉన్నాడు. మా సహోదరుడు, మా అన్నయ్య ఒక ఆయన ఉన్నాడు, ఆయన సేవ చేస్తూ ఉన్నాడు. ఆయన ఈ రోజున నాకు వాట్సాప్లో ఒక మెసేజ్ పంపించాడు, విద్యాసాగర్ మా అన్నయ్య. అయితే మా అన్నయ్య అంటున్నాడు, మేము అనేక స్థలాలకి సువార్తకు వెళ్ళినప్పుడు ఎంతోమంది మమ్మల్ని అడ్డగించారు, ఎంతోమంది మమ్మల్ని దుమ్మిగా కొట్టడానికి వచ్చారు, ఎంతోమంది మమ్మలను చేదరించుకున్నారు. అయితే దేవుని యొక్క మహాకృపను బట్టి అనేక స్థలాల్లో సువార్తను అందించడానికి దేవుడు మాకు సహాయం చేశాడని చెప్తా ఉన్నాడు. దుర్నీతి చేత నీ హృదయంలో దేవుని గురించి ఆశ ఉంటే దేవుని పని నువ్వు అడ్డగించవు. దేవుని నువ్వు నమ్మితే దేవుని పని కొరకు నువ్వు ప్రయత్నం చేస్తావు. అయితే నీలో ఏముంది, మనలో ఏముంది, పిల్లల సంఘములో ఏముందంటే